శ్రీమాత్రే నమః. ఇచ్చే చేతికి తీసుకోవటం సాధ్యమవుతోంది అనేది ఆర్యోక్తి. మనం ఏదైనా పొందాలంటే ముందు మనకు హృదయపూర్వకంగా ఇచ్చే గుణం ఉండి ఉండాలి. ఇదే విశ్వరహస్యం. akshaya trutheeya. akshaya trutheeya అంటేనే బంగారం జ్ఞాపకం వస్తుంది మనకి. ఎందుకంటే లక్ష్మీదేవికి చిహ్నమైన బంగారాన్ని అక్షయంగా మనం పొందాలన్న ఉత్సాహంతో, ఆశతోటి ఈ akshaya trutheeya రోజున బంగారం, వెండి కొనుగోలు చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా. అయితే అనంతమైన పుణ్యాన్ని సంపాదించడానికి మంచి అవకాశం ఈ akshaya trutheeya. akshaya trutheeya రోజు బంగారం కొనటం కంటే కూడా దానాన్ని చేస్తే సమస్త పాపాలు నశించి అక్షయమైన పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు వచిస్తున్నాయి. ఈరోజు చేసే ఏ చిన్న కార్యమైనా కూడా అనంతమైన ఫలితాన్ని ఇస్తుందట. ముఖ్యంగా ఉదకుంభ దానాన్ని చేయాలి. మరియు పండ్లు, ఫలాలు దానం చేయాలి. వస్త్రాలు, గొడుగులు, చెప్పులు దానం చేయాలి. లక్ష్మీ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రాన్ని మరియు కనకధార స్తోత్రాన్ని తప్పనిసరిగా ప్రతి ఇల్లాలు పారాయణ చేయాలి. ఇది ప్రతి ఇల్లాల యొక్క కర్తవ్యం కూడా. భారతీయ పండుగల్లో akshaya trutheeya పర్వదినానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండుగను మనం వైశాఖ శుద్ధ తదియ రోజున జరుపుకుంటాము. akshaya trutheeya రోజు బంగారం కొని లక్ష్మీదేవిని పూజించటమేనా, ఇంకా ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఈ akshaya trutheeya. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్నది కూడా ఈ రోజున్నే అట. ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది అని భక్తుల యొక్క నమ్మకం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు, దానాలు దివ్యమైన ఫలితాన్ని ఇస్తాయని నమ్మకం. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్లుగా మత్స్యపురాణంలో ఉంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణంలో చెప్తున్నారు. akshaya trutheeya వైశాఖ శుద్ధ తదే రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం అది. ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవట. నేలను ఒక అడుగులోతు తవ్వినా కానీ జలధార పొంగుకొచ్చేదట. నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన శ్రీకృష్ణుని కటాక్షంతో అక్షయమైన సంపదల్ని పొందిన రోజు ఇదే. క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదేనట. నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించింది కూడా ఈ akshaya trutheeya రోజే.
ఈరోజు రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు ఇవేవీ వర్తించవు. ప్రతి నిమిషం సుముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు కూడా akshaya trutheeya రోజే పెట్టుకుంటుంటారు. ఈరోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా అక్షయమవుతుందట ఫలం. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈ akshaya trutheeya రోజున మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజ రూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. akshaya trutheeya యొక్క ప్రాముఖ్యత, పరశురాముని జన్మదినం కూడా ఈరోజే. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం, కృతయుగం మొదలైనది. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుని కలుసుకున్నాడు. వ్యాస మహర్షి మహాభారతంను వినాయకుని సహాయంతో వ్రాయటం మొదలుపెట్టాడు. సూర్యభగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయపాత్ర ఇచ్చింది కూడా ఈ రోజేనట. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమించబడింది ఈ akshaya trutheeya రోజే. ఇంకా ఆదిశంకరాచార్యులు కనకధారాస్తవాన్ని చెప్పింది కూడా ఈరోజే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించింది కూడా akshaya trutheeya రోజేనట. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసుని బారి నుంచి కాపాడింది కూడా ఈరోజే. ఒరిస్సా పూరి రథయాత్ర సంబరాల కొరకు నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించేది akshaya trutheeya రోజే. బృందావనంలో బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క akshaya trutheeya రోజునే దక్కుతుందట. ఈరోజే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమవుతుంది.
కాబట్టి ఇంట్లో కూడా మనం నరసింహస్వామికి కాస్త చందనాన్ని సమర్పించి పూజించుకోవచ్చు. ఇన్ని విశేషాలు ఉన్నాయి అక్షయ తృతీయకి.
కాబట్టి ఫ్రెండ్స్, నేను ముందు చెప్పిన మాట విన్నారు కదా, ఇచ్చే చేతికే తీసుకునే అర్హత ఉంటుంది కదా. కాబట్టి మనస్ఫూర్తిగా దాన ధర్మాలు చేద్దాం. ఈ akshaya trutheeya పర్వదిన సందర్భంగా మనందరం కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.